Telangana police website హ్యాకింగ్తో రాష్ట్రంలో పౌరుల డేటా గోప్యతకు భంగం వాటిల్లుతుందన్న ఆందోళన వ్యక్తమవుతున్న వేళ పౌరుల డేటాపై మరో ఆందోళన వ్యక్తమవుతుంది. హైదరాబాద్లోని హోటళ్లలో అతిథుల వివరాలతో పాటు వారు ఎవరెవరితో బస చేశారో ఆ వివరాలను అమెరికాకు చెందిన క్రిప్టో సంస్థకు రాష్ట్ర పోలీసులే పంపించారని, ఇందుకు ఎలాంటి పర్మిషన్లు తీసుకోలేదని సైబర్ సెక్యూరిటీకి చెందిన ఓ వ్యక్తి వెల్లడించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో పోలీసులు హోటల్ తనిఖీల సమాచారాన్ని సేకరించి జెబీ చైన్ వంటి బ్లాక్ చైన్ కంపెనీలకు పంపుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. హైదరాబాద్లోని ఒక హోటల్లో బస చేసే ప్రతి వ్యక్తి సమాచారాన్ని తెలంగాణ పోలీసులు సేకరిస్తున్నారని ఓ వినియోగదారుడు ట్విట్టర్ వేదికగా తెలిపారు. హైదరాబాద్లోని ఒక హోటల్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి సమాచారాన్ని, ఆ వ్యక్తితో పాటు ఎవరెవరు బస చేస్తున్నారో ప్రతి వివరాలను తెలంగాణ పోలీసులు సేకరిస్తున్నారని స్క్రీన్ షాట్లతో సహా ఆ వినియోగదారుడు ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. ఇక దీనికి సమాధానంగా మరొక వినియోగదారుడు స్పందిస్తూ మరొక స్క్రీన్ షాట్ ని షేర్ చేశారు. దానిని అతను ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నగరం పోలీసులకు పంపాడు. ఆ మెసేజ్లో అతను జేబీడ్ అనే బ్లాక్ చైన్ కంపెనీ గురించి పేర్కొన్నాడు. అతను ఒకసారి విశాఖపట్నంలోని ఒక హోటల్లో రూమ్ ని బుక్ చేసుకోవటానికి వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి రిసెప్షనిస్ట్ నగరంలోని వివిధ హోటళ్లలో తాను బస చేసిన చరిత్రను ఫోటోలతో సహా చూపించాడని వినియోగదారుడు చెప్పారు. హోటళ్లలో తనిఖీలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులు సేకరించి ఆపై జేబీ అనే బ్లాక్ చైన్ కంపెనీకి ఇస్తున్నారని ఆ వినియోగదారుడు చెబుతున్నాడు. ఈ ఘటన తెలంగాణలోని హైదరాబాద్లో అలాగే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కలకలం రేపుతోంది. ఈ విషయం చాలా ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే ఇది నిజమైతే అది వ్యక్తుల గోప్యతకు భంగం కలిగించినట్టే. ఈ వ్యవహారం ఎంతవరకు నిజమో విచారణ తర్వాతే తేలనుంది. అయితే ఇది తీవ్రమైన అంశం కాబట్టి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు కోరుతున్నారు. ఒక్కసారి ఊహించండి, హైదరాబాదులో దాదాపు 1100కు పైగా హోటళ్లున్నాయి. ఒక్కో హోటల్లో సగటున 25 గదులుంటాయి. సగటున 75% ఆక్యుపెన్సీ ఉన్నా కూడా, ప్రతి గదికి సగటున ఒకరు లేదా ఇద్దరు ఉన్నా కూడా ప్రతి సంవత్సరం కనీసం 1 కోటి మంది హోటల్లో ఉంటారు. మరి వారితో పాటు వారితో బస చేసిన వాళ్ల పేర్లను చట్ట విరుద్ధంగా అమెరికాకు పంపిస్తున్నారు. దీనికి ఎవరు అధికారం ఇచ్చారు? ఈ డేటాతో ఈ సంస్థ ఏం చేస్తుంది అంటూ ప్రశ్నిస్తున్నారు. మరి ఇదంతా బ్లాక్మెయిలింగ్ కోసం డేటాను ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారా, లేదా నిఘా కోసమా, ఏదో మార్కెటింగ్ కోసమా? ఇప్పుడు అందరి మదిలో, ముఖ్యంగా హోటల్లో అతిథులుగా వెళ్లిన వారి మనసులో ఇవే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. మరి దీనిపై పోలీసులు ఎటువంటి సమాధానమిస్తారో వేచి చూడాల్సిందే.